హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. అయితే దోస్తులు, ఇది మాకు టైం దొరికినప్పుడు మీకు షార్ట్ కంటెంట్ లెక్కనే వీడియో చేస్తామని స్టార్టింగ్లో చెప్పినాం కదా దోస్తులు. లెంత్ ఎక్కువ పెంచాలి అని అంటే మాకు అంత టైం లేదు దోస్తులు. రెండు వీడియోస్ చేయాలంటే కొంచెం కష్టమే అన్నమాట. కానీ మీకోసం మేము టైం ఉన్నప్పుడు మాత్రం చేస్తామని చెప్పినాం. సో ఈ సిరీస్ కూడా అడిక్ట్ అయిపోయారు కాబట్టి లెంత్ తక్కువైనా ఎక్కువైనా పోస్ట్ చేస్తూ ఉన్నాము. లెంత్ మాత్రం 15 మినిట్స్ లోపట్నే ఉంటుంది. అది 10 మినిట్సే కావచ్చు, 11 మినిట్సే కావచ్చు దోస్తులు. ప్లీజ్ దోస్తులు, అర్థం చేసుకోండి. ఒక్క వీడియో చేసుడంటేనే చాలా టైం పడుతుంది. ఇంకొక వీడియో చేయాలి అంటే కూడా టైం పడుతుంది కదా. మాకు ఇంట్లో వర్క్స్ ఉంటాయి, మళ్ళీ రెండు రెండు వీడియోలు అంటే కష్టం అవుతుంది. అందుకే లెంత్ ఎక్కువ పెట్టలేకపోతున్నాం. ఇది షార్ట్ కంటెంట్ కాబట్టి షార్ట్ గానే ఉంటుంది దోస్తులు. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ 27 అన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. అవునే లత, శ్వేత ఇంకా కూడా స్పృహలకు రాలేదు, ఎందుకంటవే మరి? అయ్యో అత్తమ్మ, ఆపరేషన్ చేసే ముందు అదేంటిది మత్తు సూది ఇస్తారు కదా, అది కొన్ని గంటలు ఉంటది. ఆ మత్తు పోవద్దా? పోయినాక మెల్లగా స్పృహలకు వత్తది. అవునానే, మరి నేను తానమన్నా చేసత్తా. అయ్యో అత్తమ్మ, నువ్వు తానం కూడా చేయలేదా? ఏడవ పోరి, పొద్దున్నే ఆపరేషన్ అనగానే నాకు భయానికి ఊకే బాత్రూమ్ ఉరుకుతని. చేసిరా పో, ఈడుంటా పో నేను. ఉండు. అబ్బో, ఏడున్నా ఉంటాం గాని హాస్పిటల్ ఉండుడైతే నాతోటైతే కాదు. ఆ డంబ ఎట్లుంటదో వారం రోజులు. ఓ ఏమైందండి బాబేడి?
బాబా అక్క, అయితే బాబును బాక్స్లో పెట్టిర్రు.
ఎందుకు?
అని టెస్ట్లు చేస్తారు, అయితే బాక్స్లో పెడతారట, సాయంత్రం మనకి ఇస్తానన్నారు.
అయ్యో, మరి పిల్లగానికి ఆకలి మొత్తుకుంటలేడా?
చెప్పలు పెట్టిర్రు కదా.
అవునా, సరే తీ. మామయ్య ఏడి?
ఏవో మందులు రాసింది మేడం, అవి తీసుకొస్తా అని కిందికి వెళ్ళిండు. ఇక మేమిటచ్చినాం.
అవునా, సరేలే. ఆవు ఓ సంతోషు, మీ అమ్మకు ఫోన్ చేసి చెప్పినావా లేదా?
చెప్పిన లతక్క.
ఏమన్నది మరి, రాదట్నా?
వస్తదట వస్తదట, ఏదో పని ఉందట, ఆ పని చూసుకొని వస్తానన్నది.
అదే మరి, పేషెంట్ దగ్గర ఇద్దరు ఆడోళ్ళు ఉంటేనే సెట్ అవుతుంది. ఒకరు రమణ ఇచ్చినా కూడా ఒకరు పిల్లగాన్ని ఎత్తుకుంటారు గట్లా.
ఇక నేను ఉండను అలా తక్క, ఇక్కడనే ఉంటా.
అదే గదే గాని. అగో చిన్ని కృష్ణుడు ఏడి? బాక్స్లో పెట్టిరట అత్తమ్మ. ఏంటే బాక్స్లో పెట్టిరట్నా? ఎందుకు? ఏ బాక్స్లో పెట్టిర్రే పోరి, శ్వాస ఆడది. అయ్యో అత్తమ్మ, ఆగం కాకు. పిల్లల్ని పుట్టినాక ఆ కాసేపు అక్కడ చిన్నపిల్లల బాక్సులు ఉంటాయి, అలా పెడతారు. శ్వాస ఆడుతుంది, అన్నాడుతాయి, నువ్వు ఆగం కాకు. ఈ బొందా, నీకోటి ఎరక ఒకటి తెలియదు. ఓ ఈ మొద్దుదానికి బాగా తెలుసు. అయ్యా పారి, నేను డాక్టర్ అడుగుతా, మీరు భలే బాక్స్లో పెట్టొచ్చిర్రు పో పిల్లగాన్ని.
ఓ అత్తమ్మ, అట్లనే పెడతారు, అన్ని టెస్టులు చేస్తారు. బాబు ఆల్రెడీ పడుకున్నాడు బాక్స్లో పెట్టంగానే, నెప్పలు పెడతారు ఆకలి అయితే.
పడుకున్నాడా? ఏంది, ఇంకా బాక్స్లో పెట్టినాక ఎందుకు పడుకుంటాడు? ఓ పిల్లగా, మీకు ఒకటి తెలుసు ఒకటి తెలియదు, నేను మాట్లాడతా పా మేడం తోటి.
అమ్మ, నువ్వు అంత పిస పిస ఏకే జర. హాస్పిటల్కి వచ్చినప్పుడు హాస్పిటల్ ఎట్లుండాలో గట్లుండు, అంత పిసలేసినట్టు ఒర్రకు, అర్థమవుతుందా?
ఏం పాడోతి,
శ్వేత స్పృహలోకి వచ్చిందా?
మేము ఇంతకుముందు పోయినప్పుడు రాలేదు, ఒకసారి పోయి మీరు చూసి రాపోండి సిస్టర్ని అడిగి.
సరే.
ఓ పోరి, ఏందత్తమ్మా? అరే ఆ పిల్లగానికి బాక్స్ ఎందుకు పెడితే శ్వాస ఆడి పాడు కాదు, పోదాం పాదేందో నాకు చూపిద్దుపా. ఈ మెంటల్ దాంతోని కట్టమే పాడైంది నాకు. ఛీ, ఈ నుండిగా ఓనన్న పోవాలే. అరే ఆగరాదు, ఎందుకు ఆగమైతున్నావు? సిస్టరు ఇగరా ఇగరా. అల్లా ఎవరు నోకోలని గెలుపుతుందేం రో ఈ డంబక్క. ఏమైందమ్మా? అసలు మీకు తలకాయ ఉన్నదా? అదేందన్నట్టు తలకాయ లేనిది మనుషులు ఎట్లా బతుకుతారు? ఏమైంది? కాదుగా పుట్టిన పిల్లగాన్ని గా బాక్స్ లో పెట్టిరట, ఏ బాక్స్ లో పెట్టి పాడేరు? ఆ పిల్లగానికి శ్వాస ఆడుతుందా? మీరు మనుషులా లేకపోతే గాడులా? నన్ను తీసుకపో మేడం దగ్గరికి, నేను మాట్లాడతా. దీన్ని బాక్సులు వేసి మూత పెట్టాలే, శ్వాస ఆడకుండా దెబ్బకే చత్తది. ఇంత చెప్పినా దీని పాట దీనికే. అరే అమ్మ, బాక్సులు పెట్టిర్రు అని అంటే అది పిల్లల బాక్సే అమ్మ. పుట్టిన పిల్లల్ని తప్పకుండా అలా పెట్టాల్సిందే, అన్ని టెస్ట్లు చేస్తారు. మీరు ఎందుకంత ఆగమైతున్నారు? మీ మోకాల్తి మీకోటి తెలుస్తుంది, ఒకటి తెలియదు. ఇంకా పేరుకే సిచుటారట, డాక్టర్ అట, మన్నట, దుబ్బనట. ఈ మొద్దుదాన్ని హాస్పిటల్కి బయటకు పోయే వరకు ఒక్కసారన్న దీనికి తన్నులు పడతాయి ఈ డాక్టర్లతోటి, నాకెరికే. అరే ఏందమ్మా నువ్వు అంత పిచ్చి పిచ్చి చేస్తున్నావు? నీకు పిచ్చి, మీ డాక్టర్లకు పిచ్చి, భలే ఉన్నారు పో. చెప్తే అర్థం అయితలేదా అమ్మా అసలు? ఓ అమ్మ, మీరు చూస్తే చదువుకున్న వాళ్ళ లెక్కున్నారు, జర ఈమెకు చెప్పండి. దాని బొంద, అది పక్క పల్లెటూరుది, దానికి ఎవరికా? సిటీలో పుట్టి రావే మోద్దుదానా, సిటీలో పుట్టినావు పల్లెటూరులో పెరిగినావు, ఏమనంటే పల్లెటూరు దాను అని అంటావు. ఓ నీకు అన్ని ఎరకైతి. అరే సిస్టర్ మీరు వెళ్ళండి, మేము చెప్తాం. అత్తమ్మ నన్ను ఉండమంటావా సపరేక వీకమంటావా? నలుగుట్లా ఇజ్జత్ తీయకు, నువ్వు ఆగు. అన్నిటికీ ఇజ్జత్ ఇజ్జత్ అంటావేమే? ఏం కాదు ఆగంటే ఏమో చెప్పు తినవు. పిల్లగానికి ఏమన్నా కావాలి ఈ హాస్పిటల్ని కాలబెడతా నేను. ఆ మాగాల పెట్టినవుది. అయ్యే పోరి, పిల్ల స్పృహ కచ్చిందో చూసేద్దాం. పాప గుడ్డి తిప్పుకుంటా జోరు నడుతుంది, ఇప్పుడే ఎక్కున్నది నడుసుడు కంటే. ఓ బిడ్డ ఎట్లున్నది, అవస్థ అయిందా? ఆ కొంచెం అవస్థే ఉందమ్మా. బాబు ఎట్లున్నాడు, మంచిగా ఉన్నాడా? ఏ బాబుకి ఏందవ్వా సూపర్ ఉన్నాడు, నువ్వేం రంది పడకు. బంగారు బాలుడు సూపర్ ఉన్నాడు గాని బాక్స్ లో పెట్టిరటవ్వా. ఆ పెడతారే పుట్టిన పిల్లల్ని. నీ బిడ్డ చెప్తేనే ఇది నమ్ముతుంది, నేను ఎన్ని చెప్పినా ఉత్తకతే. అవునా బిడ్డ, నాకు తెలియక ఆగమాగమైతన్నా. ఓ కుట్లు సల్లగుండా బాగానే వేసిర్రు, ఎప్పుడు ఇప్పుతారు? ఇప్పుడే ఇప్పమంటావే డంబక్క? ఇప్పుతారే కొంచెం అతికినాక. అయితే ఈ బిడ్డ బాగా వస్తుందని ఎట్లున్నది? బాగా ఏం లేదే, ఇవి గ్లూకోజులు ఇట్లా పెడుతురు కదా, మంచిగానే ఉన్నా. పిల్లగాన్ని బాక్స్ లో పెట్టిరట, తెచ్చి చూపిస్తారు కావచ్చు నీకు సిస్టర్లు. చూపించిర్రే. అవునా బిడ్డ, కోరుకున్నట్టు కొడుకొచ్చిండు నీకు. అవునమ్మా. మీ అత్త ముండి వారకు రాకపాయే, ఫోన్ చేయకపాయే. అత్త ముండానా? నువ్వేంది మరి?
ఓ మేడం, మీరు ఎక్కువసేపు ఉండొద్దు. ఎందుకు ఉండదు? మేము పైసలు కట్టలేదా? ఏమన్నా పుక్కి అనుకుంటానా? ఈటికి మాటికి పైసలు కట్టలేదంటదేంద్రు ఈ మోద్దుది. శ్వేత, ఓకేనా? ఇప్పుడు అవస్తుందా? కొంచెమే ఉంది వదిన. మీరు తొందర వెళ్ళిపోవాలి, కాసేపు మాట్లాడి సాయంత్రం వరకు మీకు ఇచ్చిన రూమ్లకి షిఫ్ట్ చేస్తాం, అక్కడ మాట్లాడుకోండి. మేడం వస్తున్నారు చెకప్కి, ప్లీజ్ వెళ్ళండి. ఆ మేడం ఎవరితో దాంతో మాట్లాడతా నేను. ప్లీజ్ అమ్మా, పట్టుకొని వెళ్ళండి. అని ఎందుకు ఇంత రచ్చ రచ్చ చేస్తాంది హాస్పిటల్లా? నేను ఎన్నో కేసులు చూసినా కానీ అబ్బా ఇసొంటి కేసు నేడై ఉండే. ఆ అత్త ఏమనుకుంటున్నారు, మొత్తం మెంటల్ కేసు. ఓ మా సరేతి, పాపకోసారి ఎంటకలు నీకు అనుకున్న వరకే నీ కాళ్ళు అవుతాంది. ఏంది మేడం మీ అమ్మ ఇట్లున్నారు? పల్లెటూరులో అట్లనే ఉంటారు కదా. మీరు ఎవరితోటి ఎక్కువసేపు మాట్లాడొద్దు, తల నొస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు పచ్చి బాలంత కదా, మామూలుగానే మాట్లాడాలి. సరే. ఏ అంత పిసలేస్తాంది హాస్పిటల్లా? పిల్లగాన్ని ఏ రూమ్లో పెట్టి రోజు చూద్దామంటే ఎల్ల కనబడతలేడు. డాక్టరు ఇగరా ఇగరా.
ఏమైందమ్మా?
పిల్లగాన్ని ఏదో బాక్స్లో పెట్టిరట కదా, ఓసారి చూపియరాదు.
అందులోకి పంపరమ్మా.
ఇక మరి ఎందులోకి పంపుతారు మీరు? మీదేం హాస్పిటల్ అన్నట్టు? ఆపరేషన్ థియేటర్లకు పంపరు, మళ్ళా ఏసీ రూమ్లకు పంపరు, మరి ఈ రూమ్లకు పంపరు. ఏమేం పైసలు ఎందుకు కట్టి నాకు అర్థమైతలేదు.
అవ్వా జరా నా తలకాయ తినకవ్వా, నాకు తలకాయ నొత్తాంది.
నీకేమైనా మెంటలా? నేనెందుకు తలకాయ తింటా? చీ పాడుగాను, నేను అన్నమే తింటా. అయినా నువ్వు డాక్టరేనా, నీకు తలకాయ ఎందుకు నొత్తాంది? గోళీలు లేవా, వేసుకోపోయినావు?
ఇక అసొంటిది ఉండాలే, పలుములు ఇనట్టే ఇక.
ఏంది ఏమో అంటావు, ఏమో గులుగుతావు, ఊకే నోరు తెరుస్తాను, నోరు మూయి. మీ డాక్టర్లే ఇంకా అందరికి చెప్పాలి నోరు మూసుకొని ఉండాలి, నోట్లకు దోమలు పోతాయని. అరే ఏదడినా నోరు తెరిచి గుడ్లు ఇక్కడిచ్చి చూస్తావు.
మీది ఏ ఊరు?
అది రేపడుగు.
ఏ పడగల్లా? ఎందుకు ఇలా చెప్పవా?
రేపడుగు.
ఇప్పుడు చెప్పవా నీ ఊరేంది అసలు? ఊరు పేరేంది నాకు చెప్పవా?
అరే నువ్వేమైనా మెంటలోనువా మంచోనువా నాకు అర్థం కాదు. రేపడుగు అంటే
ఇది పక్కా పీసదే, ఇంతో నోరితే నాకు పీసలేసేటట్టున్నది.
అటు తిరిగినావు, ఊరు పేరు అడుగుతావు, చెప్పుతా, మళ్ళీ గడి తిరుగుతావు.
ఏం లేదవ్వా, నాకు పని ఉన్నది, నేను పోవాలి, పేషెంట్లను చూడాలి.
ఏ పేషెంట్ నువ్వు చూసేది?
నిన్ను చూడాలా మరి?
<laughs> నేను మంచిగున్నానా? చూడు చూడు, మరే నాకు లోపల అన్ని స్కానింగ్లు ఇస్తావా, మంచిగా ఉన్నాయో లేవో?
నీకేంది మందికి పీసలు చెప్తావు, నీకేం పుట్టింది, మంచిగానే ఉన్నావు.
పీస డాక్టర్లు, పీస హాస్పిటల్ ఇదంతా. ఛీ! ఓ షిఫ్ట్ చేసిర్రా? ఎప్పుడు షిఫ్ట్ చేత్తిరి? అత్తమ్మా నువ్వు ఎవరిదాకా ఏడబోయి మొత్తుకున్నావు, ఎవరితోటి తలకాయ తిన్నావు? పోరి, నేను పిల్లగాని గురించి అన్ని కాడ తిరిగి వచ్చినా ఎక్కడ చూపిస్తలేరు పిల్లగాన్ని.
వాళ్ళు ఇస్తారే అమ్మా, నువ్వెందుకు ఆగమవుతున్నావు?
పాప ఏడబోయి మునిగిండు.
ఆ పిల్లగాని దగ్గరనే ఉన్నట్టున్నాడు, మందులు ఇచ్చిండు అక్కడ, మరి అక్కడనే ఉన్నట్టున్నాడు, మీదికి రాలే ఇంకా.
ఓ బిడ్డ, ఎలా ఏం తినిపిమంటారు, ఏం కథ? ఇసొంటి తెలివై కానీ తినుడు పండుడు అయితే తెలుస్తుంది. మేడం చెప్పురు సిస్టర్, ఆమెకు ఈరోజు ఏం ఇవ్వద్దు, ఓన్లీ పాలు అంతే.
పాలు తాగితే ఆకలి కాగుతుందా? వాళ్ళకి ఇప్పుడు మొత్తం గ్లూకోజ్ లెక్కుతా అంటే మందులు ఇస్తాం కాబట్టి ఆకలి అనేది అస్సలు కాదమ్మా. పాలు తాగిపియాలి ఇయ్యాల, రేపు ఎల్లుండి కొంచెం బ్రెడ్ ఇవ్వాలి, తర్వాత ఇడ్లీలు విత్ కారపొడి మాత్రమే ఇవ్వాలి. అవునవునా, సరే సరే. 3 డేస్ తర్వాత ఏమన్నా మెత్తటి ఉప్మా, పచ్చిమిర్చి అవన్నీ ఏం వేయకూడదు, మామూలుగా ఆయిల్ వేసే ఉండాలి. ఆయిల్ లేని వస్తువులు ఇవ్వాలి, ఓకేనా? కుట్లు అత్తుకుంటాయి. సరే కానీ బాబుని ఎప్పుడు ఇస్తారు? ఈవినింగ్ వరకు తెచ్చిస్తాం. తొందర పట్టుకురా పోరి, ఈ బాక్స్లో చల్లకుండా ఏ బాక్స్లో పెట్టారు? ఇస్తాం మేడం, మీరు బాగా అదరకండి, అక్కడ పేషెంట్ ఉన్నది, ఆమెకు అగు అంత పిసపిస అవుతుంది, ఎందుకు కోరుతున్నారు? అవునా, అయితే మెల్లనే మాట్లాడతా. ఇది కంపనూరేనా? గట్టిగా ఉర్రకత్తమ్మా, ఆమెకు జరా అంత పిసపిస ఆగమాగం అవుతుంది, తలకాయ నొత్తది, పచ్చి బాలంతా. నాకు తెలియదా అనే నువ్వేందో చెప్పేది? వెనక నుండి తన్నుడుదంతే డైరెక్ట్ పోయి ఆపరేషన్ థియేటర్లో పడాలి ఇది.
లత, మరి మనం వెళ్దామా ఇక?
పోదామండి. ఏం చేస్తారు ఇంటికి? ఓ రేపు పొద్దుగల వదులుతాయి.
అబ్బో, ఇల్లు కాడ ఎవరు లేకపోతే ఎట్లుంటది అమ్మ? మేముండి ఏం చేస్తాం? నానుంటాడు, సంతోష్ ఉంటాడు, ఇంకేందే?
లత్త ఇవాళకు రావద్దా? అవునా సంతోష్, ఫోన్ చేసినావా లేదా మీ అవ్వకు?
చేసిన అత్తమ్మా.
ఏమన్నది? బండరాయి మీ అవ్వ అయితే మనవడు పుట్టిందని పానం కొట్టుకుంటలేదు అట్నా? ఇవాళకు రావద్దా చెయ్యొద్దా? నాకు ఊడితే మరి నువ్వు ఎప్పుడు వస్తావో చూడనా నేను డంబు.
వస్తుందట వస్తుందట అత్తమ్మ.
కొంచెం అయినాక వదులుతీయే. అయ్యో అత్తమ్మ, ఇప్పుడు పోయి పని చేసుకొని మీకు ఆల్రెడీ వంట చేసి తీసుకొచ్చినాం కదా, తినండి. మళ్ళీ రేపు పొద్దున నేను వంట చేసుకొని తీసుకొస్తా. రేపు చికెన్ పట్టుకరా. హాస్పిటల్లో చికెన్ తింటా రెడాంబి.
నువ్వు ఏడున్నావని తెలియదా అని నీకు షీకనాన పడితివి.
ఏ నోరంత సప్పుడు ఏంది బిడ్డ?
గొర్రి తీసుకొచ్చిన బాబుని.
అదే బంగారు కిట్టయ్య వచ్చింది, తీసుకుపోమన్నారా?
అన్నారు అన్నారు, పడుకున్నాడు. ఎక్కువ ఒర్రకే, నీ ఒర్రుడుకు లేత్తడు.
కోరి మెల్లగా లవ్వ దగ్గర వండు పెట్టుకో. పుల్ల గిట్ల అన్ని మంచిగానే తెచ్చిర్రు కదనే లత మీరు? అవునత్తమ్మా, రాజే తీసుకున్నాడు. ఫస్ట్ ఫస్ట్ మేనమామ బట్టలు ఉండాలి గాని. అమ్మా మొత్తుకోకే లేస్తాడు. నాకు ఇంకొక టవాల్ తెచ్చిన కప్పు తావు. ఏడుందో తెచ్చి కప్పు పో. అన్ని బొమ్మలే గమ్మత్తు తెచ్చిర్రే లత, నీకు అన్ని తెలుసు, నేను తెలియదనుకున్న ఇన్ని రోజులు. పోతే నీ లెక్క తినుడు పనుడు అనుకున్నావే డంబు. పోరి పురాత ముక్కు మీద కప్పకు, పాసాడది. నాకు తెలుసు అత్తమ్మ, ఎందుకంత ఆగమైతున్నావు? ఏ నువ్వు నాకంటే జూనియర్ వేనాయే.
నువ్వు జరసేపు ఇల్లు అన్నంతసేపు బయట కన్నా పోయే అవ్వా.
బయట పోతే ఎవరుంటారా ఈడ?
సరే గాని లత, ఇక మనం వెళ్దాం పదా, మళ్ళా పొద్దున వస్తాం టిఫిన్ తీసుకొని.
ఆ జర పొద్దుగానే రార్రి.
సరేనే.
ఓ దోస్తులు, చూసిర్రా వీడియో? ఇక రేపటి వీడియోలో మరి నైట్ అంతా పిల్లగాడు మా అత్తను గోస ఉచ్చుకుంటే మా అత్త ఏం చేస్తుంది? ఇక వాళ్ళ అమ్మ వస్తుందా? ఎవరు సంతోష్ వాళ్ళ అమ్మ వస్తుందా? మరి ఏమైతుంది ఏం కథ అనేది అయితే నెక్స్ట్ పార్ట్లో అయితే చూద్దాం.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాతటి పార్టులో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.
బాయ్ బాయ్. నాకు మనవడు వచ్చిండు దోస్తులు. నా మనవడు ఎట్లున్నాడు కింద కామెంట్ చేయుర్రి.